హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను ఎప్పట్లాగే. అయితే మొన్న మనం ఒక వీడియో పెట్టాం కదా, దాదాపు పది రోజులు అవుతోంది. ఏమనంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని చెప్పేసి సర్జరీకి వెళ్ళాల్సి వచ్చిందమ్మా, ఇంకా రెండు రోజుల్లో సర్జరీకి వెళ్ళాలి అని చెప్పి చెప్పాను కదా. కాకపోతే అక్కడ జరిగింది ఏంటంటే, నేను అసలు వీడియో మామూలుగా చెప్దాం కదా అనుకున్నా. అంటే ఒక పది రోజులు వీడియోలు చేయలేనేమో కదా, మన కోసం ఎదురు చూసేవాళ్ళు ఒకళ్ళిద్దరన్నా ఉంటారు కదండి, వేలు లక్షలు కాకపోయినా కూడాను. ఏంటమ్మా ఇంకా విజయమ్మ వీడియోస్ రావటం లేదు అని అట్లా ఎదురు చూస్తుంటారు కదా. ఆ ఉద్దేశంతో ఇట్లా సర్జరీకి వెళ్ళబోతున్నాను అని చెప్తూనే ఏమన్నా నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు చెప్దాము అని చెప్పేసి విషయం ఇది అని చెప్పి, అమ్మ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, నాలాగా నిర్లక్ష్యం చేయకండి, ఇదిగో అదిగో అని చెప్పేసి వాయిదాలు వేయకండి అని చెప్పాను. అయితే అక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే చెప్తూ చెప్తూనే కొంచెం ఎమోషనల్ అయ్యాను. ఎందుకంటే నా నిర్లక్ష్యం వల్లే కదా ఇంత దాకా వచ్చింది వ్యవహారం. అదే నేను కొంచెం జాగ్రత్తగా ఉండుంటే బాగుండేదేమో కదా, ఇప్పుడు ఇంత బాధపడే పరిస్థితి వచ్చేది కాదు కదా అని చెప్పేసి కొంచెం బాధేసింది. అలాగే మనసులో నాకున్న భయాన్ని కూడా అనుకోకుండా ఆ వీడియోలో బయట పెట్టేశాను. నేనైతే అసలు ఆ వీడియో ఏమాత్రం ప్లాన్ చేసుకోలేదండి. ఇప్పుడు కూడా అంతే, నేను ఇలా తాగి చూ తాగబోతుంటే మా కోడలు అన్నదనమాట, ఇది ఎలా చేసుకోవాలో ఏంటో తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా అత్తయ్య గారు, మీరు రోజు తాగుతున్నారు కదా ఈ జ్యూస్ అనేది కొంచెం వీడియోలో చూపించండి అంది. అందుకని ఇలా వీడియో ముందుకు వచ్చాను. దీని గురించి ఎవరు తప్పుగా భావించకండి. అయితే జనరల్గా అమ్మా నాన్న ఇచ్చిన ఆరోగ్యం మాకు మంచి ఆరోగ్యం అండి, నేను ఎప్పుడూ అదే చెప్తుంటాను. నా నిర్లక్ష్యం వల్లే నేను ఇలాగా ఒకటికి నాలుగు సర్జరీలకు వెళ్ళాల్సి వచ్చింది అని చెప్పేసి, అమ్మ ఇంట్లో ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటే ఆ ఇల్లు బాగుంటుంది, ఆ పిల్లలు కానీ మిగతా కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా పెరగాలి అంటే, ఇంట్లో ఆనందంగా ఉండాలి అంటే కుటుంబ సభ్యులు అందరూ కలిసి ముందు మొదటిగా ఇంటి ఇల్లాలు ఆరోగ్యంగా ఉండాలి. నేనేంటంటే ఏముందిలే బాగానే ఉన్నాను కదా, అవసరమైతే ఆపరేషన్కి వెళ్తాను వస్తాను ఏముంది అన్నట్టు చాలా చాలా తప్పండి, ఇలా చేయకూడదు, అలా చేయొద్దనే చెప్పాను నేను.
అలా నాలుగు మంచి మాటలు చెప్దాం అనుకొని ఎమోషనల్ అయ్యాను. ఆ వీడియో చూసి ఎంతమంది నాకు కామెంట్స్ చేశారంటే నిజంగా అండి నాకు నాకే ఆశ్చర్యం వేసింది. నిజం చెప్తున్నాను కదా. అమ్మ మీరు భయపడకండి, ఏం భయం లేదు, మీకు అంతా బాగుంటుంది, ఆపరేషను విజయవంతంగా పూర్తి చేసుకొని మీరు ఆరోగ్యంగా తిరిగి వస్తారు అని చెప్పేసి ఎంతమంది ఎంత మంచిగా కామెంట్స్ పెట్టారంటే, కొంతమంది అయితే అమ్మ మీ తరపున మేము ప్రేయర్ చేస్తాము, మేము దేవుణ్ణి వేడుకుంటున్నాము, మీరు ఆరోగ్యంగా తిరిగి రావాలి అని చెప్పేసి అలా చెప్పేటప్పటికి నాకైతే అసలు నిజంగా చెప్తున్నానండి ఎక్కడ లేని ధైర్యం వచ్చిందనుకోండి. అంటే ఇది నేను నిజంగా ఏదో చెప్పాలి కాబట్టి వీడియోకి చెప్దాము అని మాత్రం చెప్పడం లేదండి. నేను వాస్తవంగా నా మనసులో నుంచి వచ్చిన మాటలే చెప్తున్నాను. ఎప్పుడైనా నేను అసలు ఏ వీడియోలైనా నేను వీడియో కోసం ప్లాన్ చేసుకొని మాట్లాడటం చేయటం అసలు నాకు రాదు. ముందు అలా చెప్దామన్నా కూడా నాకు రాదు. అప్పటికప్పుడు నాకు మనసులో ఏదనిపిస్తే అదే చెప్పేస్తాను. నిజం చెప్పాలంటే ఏదన్నా అనుకున్నా కూడా ముందు రోజు ఇలా చెప్దాం ఈ విషయాన్ని గురించి అని అనుకున్నా కూడా తీరా వీడియో ముందుకు వచ్చేటప్పటికి నేను చెప్పలేను. అది ఎమోషనల్ అవటం అవనివ్వండి, లేకపోతే మర్చిపోతానో ఏదో, మొత్తానికి ఆ క్షణం నా మనసులో ఏ భావం అయితే ఉంటుందో అదే చెప్పేస్తాను. అయితే అంటే మీ ఇంట్లో వాళ్ళందరూ మీ కుటుంబ సభ్యులందరూ మీకు ధైర్యం చెప్పలేదా, కామెంట్స్లో ధైర్యం చెప్తేనే మీకు ధైర్యం వచ్చిందా, సబ్స్క్రైబర్స్ చెప్తేనే మీకు ధైర్యం వచ్చిందా అని ఇలా కొంతమంది ఉంటారండి కామెంట్స్ చేసేవాళ్ళు. ఎందుకు చెప్తున్నానంటే దాదాపు మనకి ఆ వీడియోలో ఒక పన్నెండు పదమూడు వందలు కామెంట్స్ వచ్చినట్టున్నాయి. చాలామంది అండి ఇలాగే అమ్మ మీరు బాధపడద్దమ్మా, మీరు ధైర్యంగా ఉండండి, మీకు ఆరోగ్యం బాగవుతుంది, క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వస్తారని ఇలా ఇంకా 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 ఎమోషనల్గా పెట్టారండి. ఎంత ప్రేమగా ఎంత అభిమానంగా కామెంట్స్ పెట్టారో. ఒక్కళ్ళిద్దరు మాత్రం ఏదో వేరేగా పెట్టారు, ఏంటమ్మా ఈ సోది మాకు అవసరమా అని. సరే సోది అనుకున్న వాళ్ళు స్కిప్ చేస్తే అయిపోతుంది కదండి. ఇప్పుడు మన ఛానల్ పేరే అది కదా, Middle class muchhatlu. ఏదో మీరు మేము నాలుగు కబుర్లు చెప్పుకుందాం అనుకున్నాము. అట్లాగే నా కోసం ఎదురు చూసేవాళ్ళు ఉంటారు ఒకవేళ వీడియోలు చేయలేకపోతే అని చెప్పి ఆ ఉద్దేశంతో నేను ఆ రోజు వీడియో పెట్టాను. అయితే విషయం ఏంటంటే అండి, చాలామంది ఆ కామెంట్స్లో నాకేం చెప్పారంటే, అమ్మ మీరు అంటే కొంతమంది ధైర్యం చెబుతూనే మీరు కొండపిండాకు ట్రై చేయండి అమ్మా, చాలా వరకు కొండపిండాకు బాగా పనిచేసింది అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళకో వాళ్ళ బంధువులకో ఎవరికో ఒకళ్ళకి, ఒకళ్ళకైతే వాళ్ళ ఇంట్లో హస్బెండ్ కొండపిండాకు వాడితే స్టోన్ పడిపోయిందిట. ఇలా కామెంట్స్లో ఎక్కువ మంది సజెస్ట్ చేశారు, కొండపిండాకు ట్రై చేయండి అమ్మా ఖచ్చితంగా స్టోన్ పడిపోతుంది అని చెప్పారు. అయితేనండి మేము అసలు మా అబ్బాయి చిన్నప్పటి నుంచి కూడా ఆయుర్వేద మందులే వాడతాం మేము, ఒంగోలులో ఉన్నా కూడా గుంటూరు వచ్చిన తర్వాత కూడా.
ఇంతకు ముందు సర్జరీకి ముందు కూడా నేను వాడాను ఆయుర్వేద మందులు, ఈ కిడ్నీలో స్టోన్కి వాడాను. కానీ అవి పనిచేసే లోపే ఈ స్టోను ఎక్కువ ప్రాబ్లం పెట్టింది. అంటే బాగా అప్పటికప్పుడు అర్జెంట్ అయింది సర్జరీ. అందువల్ల నేను ఇంకా మందులు మధ్యలోనే ఆపేసి సర్జరీకి వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ కామెంట్స్ అన్నీ చదివిన తర్వాత మా వారు ఏమన్నారంటే, సరే నువ్వు ధైర్యంగా సర్జరీకి వెళదాం అనుకున్నావు కదా, ఇప్పుడు ఆ విషయం పక్కన పెట్టేసి ఇంతమంది చెప్తున్నారు కదా, కొండపిండాకు ట్రై చెయ్యి, మూడు రోజుల్లో పడిపోతుంది, ఐదు రోజుల్లో పడిపోతుంది అనే మాట కాదు, కానీ ఒక నెల రోజులు నువ్వు కొండపిండాకు జ్యూస్ తీసుకొని వాడి చూడు, ఆ తర్వాత ఒక్కసారి స్కానింగ్ చేయించు, నీకు కిడ్నీలో స్టోన్ పడిపోయినా లేదు సైజు కరిగింది అని వచ్చినా కూడా దీన్నే కంటిన్యూ చేసుకో ఇంకో పది రోజులు, అంటే పూర్తిగా ఆ స్టోన్ పడిపోయే వరకు. లేదు అసలు ఏమీ ప్రయోజనం కలగలేదు, అనవసరంగా నెల రోజులు తాగానే కానీ దానివల్ల ఏం ఉపయోగం లేదు అనేది కనుక రిపోర్ట్ వచ్చిన తర్వాత నీకు అనిపిస్తే అప్పుడు సర్జరీకి వెళ్ళు, వాళ్ళు చెప్పిన దాంట్లో తప్పు లేదు కదా, మంచి మాటే చెప్పారు అని అని చెప్పి మా వారు కూడా అన్నారు. ఎలాగో నేను ఎటు ఆపరేషన్ నుంచి ఎప్పుడెప్పుడు తప్పించుకుందామా అని ఎదురు చూస్తున్నాను కదా. ఒకటికి నాలుగు సర్జరీలు అయిన తర్వాత ఎవరికైనా భయం వస్తుంది కదండి, మొన్న మనం అదేగా చెప్పుకున్నాము. అందుకని చెప్పేసి ఇంకా ఇంతమంది కొండపిండాకు వాడి చూడండి అన్నారని చెప్పేసి నేను ఆ జ్యూస్ చేసుకొని పది రోజుల నుంచి తాగుతున్నానండి. అదే మన వీడియో పెట్టిన తర్వాత ఒక రెండు మూడు రోజులకి మా అన్నయ్య గారు తెచ్చిస్తున్నారు ఆకు. అంటే మాకు ఇక్కడ దొరకదు కదా, వాళ్ళు పల్లెటూరులో దొరికితే తీసుకొచ్చి ఇస్తున్నారు. నేను ఆకంతా పిల్లలు ఒలిచి బాక్స్లో పెడితే శుభ్రంగా కడిగి అంత ఆకు తీసుకుని కడిగి మిక్సీ వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా పలచగా చేసుకుని జ్యూస్ తాగుతున్నాను. అయితేనండి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ కొండపిండాకు జ్యూస్ గురించి నేను వీడియోలు చూశాను యూట్యూబ్లో. కొంతమంది ఏం చెప్పారంటే, సత్యనారాయణ రాజు గారు చెప్పింది చెప్తాను, నాకు బాగా గుర్తుంది. మంతెన గారిని మేము ఫాలో అయ్యేవాళ్ళం అని చెప్పాను కదా ఇంతకుముందు కూడా మీకు. సత్యనారాయణ రాజు గారు ఏం చెప్పారంటే, అమ్మ ఇలా కొండపిండాకు జ్యూస్ తీసుకుని వడపోసి కొంచెం హనీ యాడ్ చేసేసి అదే తేనె కలిపేసి తాగేసేయండి అని చెప్పారు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఇలా ఆకుతో సహా అంటే తాగలేరేమో అనే ఉద్దేశంతో ఆయన అలా చెప్పున్నారు. ఇంకా కొంతమంది ఏం చెప్పారంటే, కొండపిండాకు మన మెంతికూర పప్పులాగా పప్పు చేసుకుని తింటామమ్మా, మా వైపు మా ప్రాంతంలో అలవాటేను, చాలా మంచిది అని చెప్పారు. నేను ఈ రెండు కంపేర్ చేసుకున్నప్పుడు నాకేమనిపించిందంటే, ఇప్పుడు ఆకు ఆపన్నే తింటున్నారు కదా పప్పు చేసుకుని, మనం మాత్రం జ్యూస్లో పల్పు ఎందుకు తీసేయాలి, ఆ పన్నే మొత్తం తాగితే ఇంకా యూస్ఫుల్ కదా అనుకొని ఇది మన సొంత ప్రయోగం అనమాట. నేనేమి వడపోయట్లేదండి, రోజు ఇలాగే తాగేస్తున్నాను. అయితే చేదనో తీపనో వగరనో అసలు ఏమీ లేదు, నాకైతే ఆ టేస్ట్ చెప్పడం రావడం లేదు.
వెగటగా అయితే లేదండి, అసలు హనీ కలుపుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేను ఈ పనే తాగేస్తున్నాను. మీ ముందే ఇప్పుడు తాగి చూపిస్తాను చూడండి. అయితే కొంతమంది ఏం చెప్పారంటే రే రోజు రెండు పూట్ల తాగొచ్చు అని చెప్పారు. కొంతమంది ఏమో పరగడుపుతో తాగండి అన్నారు. నేను రోజు పరగడుపుతోనే తాగుతున్నానండి. ఈ జ్యూస్ పుణ్యం అని చెప్పేసి నిద్ర లేచి టీ తాగే అలవాటు మానేశాను. ఇంతకుముందు మనం నిద్రలేవగానే టీ పెట్టుకొని తాగేవాళ్ళం కదా, ఇప్పుడైతే పరగడుపుతో ఈ జ్యూస్ తాగుతున్నాను. ఆ తర్వాత ఒక గంట గంటన్నర తర్వాత టిఫిన్ చేసుకుని ఆ తర్వాత టీ తాగుతున్నాను. ఈ హ్యాబిట్ బాగుంది కదా. సరేనండి, నేను ఈ జ్యూస్ ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే, నాకు ఫస్ట్ డౌట్ వచ్చింది, కొండపిండాకు ఎలా జ్యూస్ చేసుకోవాలి, అదేం బాగుంటుంది అలా అనిపించింది. ఇంత వివరంగా ఎవరు నాకు యూట్యూబ్లో చెప్పలేదు కదా, కొండపిండాకు జ్యూస్ చేసుకొని తాగండి అమ్మా అన్నారు. అందుకని చెప్పేసి తెలియని వాళ్ళ కోసం చెబుదాము అనే ఉద్దేశంతో, అలాగే నా వీడియోల కోసం ఎదురు చూసేవాళ్ళు ఉంటారు కదా, చెప్పాను కదా ఒకళ్ళిద్దరైనా, వాళ్ళిద్దరి కోసమైనా ఆ ఒక్కళ్ళ కోసమైనా నేను అప్పుడప్పుడు వీడియోల్లో కనపడాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను జ్యూస్ మీ ముందే తాగి చూపిస్తాను చూడండి. అంటే నేనేమనుకున్నానో దాని గురించే నేను చెప్తాను. ఫస్ట్ నేనేమనుకున్నానంటే కొండపిండాక దాన్ని జ్యూస్ చేసుకొని తాగడమా, అయ్య బాబోయ్ అది ఎలా ఉంటుందో ఏం పాడో ఇలాగే అనుకున్నానండి, నిజం చెప్తున్నాను. అలా ఎవరైనా అనుకుంటారేమోనని ఏమీ లేదమ్మా, హాయిగా మంచిగా ఉంది, చక్కగా తాగొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అందుకే నేను ఇప్పుడు తాగి మరీ చూపిస్తున్నాను మీకు. దీని రిజల్ట్ చూసిన తర్వాత మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను మీకు గట్టిగా, అంటే ఇది పనిచేసింది అని అప్పుడు ధైర్యంగా చెప్పగలుగుతాను. ఇప్పుడైతే నాకు ఇంకా అర్థం కాలేదు కదండి, ఈ వారం రోజుల నుంచి తాగుతున్నాను, మరి నాకైతే ఏం తెలియలేదు. కాకపోతే పెయిన్ అయితే రాలేదు మరలా. అప్పుడేదో డాక్టర్ గారు ఇచ్చిన రెండు మూడు రోజులు ట్యాబ్లెట్స్ వాడాను. తర్వాత ఈ జ్యూస్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు పెయిన్ అయితే రాలేదు. అమ్మ పెయిన్ రాకపోతే మన వీడియోలోకి ఎందుకు రాలేదు అంటారేమో. పిల్లలండి, నేను వీడియో చేస్తాను ఏదన్నా అంటే అరుస్తున్నారండి, అమ్మ ఒక పది రోజులు రెస్ట్ తీసుకో, బాగలేదు కదా, తర్వాత చేద్దు కానీ వీడియోలు అని అన్నారు. అంటే రెస్ట్ అంటే నేనేమి శారీరకంగా ఇబ్బంది ఏమి లేదు, మరీ అంత నీరసంగా ఏమి లేను. ఆ పెయిన్ వచ్చినప్పుడేనండి మనకి బాధ, అంటే ఆ నొప్పి వచ్చినప్పుడు మనకు అది తట్టుకోలేమన్నమాట ఆ బాధ. నిజంగా అండి, నిజం చెప్తున్నాను తెలియని వాళ్ళ కోసం, ఆ నొప్పి వస్తే కరెంట్ షాక్ కొట్టినట్టే ఉంటుంది.
నిజంగా ఇరవై నాలుగు గంటలు ఆ నొప్పి ఉంటే అసలు మనిషి చచ్చిపోతాడేమో అట్లా అనిపిస్తుంది అనమాట. ఆ కరెంట్ షాక్ కొట్టినట్టే. ఒక్కసారి కరెంట్ షాక్ కొడితే మనకు ఎలా ఉంటుంది, అది ఇరవై నాలుగు గంటలు ఉంటే అసలు తట్టుకోలేం కదా. ఆ స్టోన్ కదిలినప్పుడే ఆ నొప్పి వస్తుందండి. అది కదలకుండా ఉన్నంతసేపు నొప్పి రాదు. అట్లా నేను సరే వీడియో చేస్తానులేమ్మా, ఏముంది ఇప్పుడు అంత నొప్పి ఏం లేదు కదా అని అంటే, వద్దు నువ్వు కొంచెం ఆ రోజు బాధపడ్డాను కదా అందుకని చెప్పి మా అబ్బాయి చెప్పాడు, అమ్మ నువ్వు కొంచెం మానసికంగా బలహీనపడ్డావు, వద్దు ఒక పది రోజులు పిల్లలతో ఆడుకుంటూ హ్యాపీగా రెస్ట్ తీసుకో, తర్వాత చేసుకో నీ వీడియోలు నువ్వు అన్నాడు. మా కోడలు కూడా ఆ మాట అంది. అందుకే ఈ పది రోజుల నుంచి వీడియో ముందుకు రాలేదండి. చూసారా, జ్యూస్ శుభ్రంగా తాగేస్తున్నా. ఆ పలుపుతో సహా మొత్తం తాగితేనే మంచిది అనేది నా ఉద్దేశం అండి. ఒక నెల తర్వాత రిజల్ట్ ఏమొస్తుందో మీకు ఖచ్చితంగా చెప్తాను, సరేనా? చివరిగా ఒక్క మాట అండి, కామెంట్స్ రూపంలో నా భుజం తట్టి నాకు ధైర్యం చెప్పిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతమంది నాకు ఇంత ధైర్యం ఇచ్చారు కదా, ఇంక నేనేమాత్రం భయపడను. ఈ జ్యూస్ ద్వారా అంటే ఈ కొండపిండి ఆకు ద్వారా తగ్గితే తగ్గినట్టు, లేదంటే ధైర్యంగా సర్జరీకి వెళ్ళిపోతా, సరేనా? బాయ్ అండి, ఉంటాను. అయ్యో అడగటం మర్చిపోయాను అనుకోకండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కానీ ఎల్లుండి కానీ మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు బాయ్ అండి.